కొన్ని మంచి విషయాలు తెలుసుకోవడానికి కొన్నిసార్లు సమయం పడుతుంది. ఆమె నడక సాఫీగా సాగుతుంది. బగబగ మండుతున్న మంటల్లోకి ఒట్టి కాళ్ళతోనే వెళ్ళింది. ఆమె చర్మాన్ని కాఫీ రంగుతో రంగరించి దేవాలయంలోకి వెళ్ళింది. ఆమె వందలాది అమ్మాయిలను రక్షించింది. కథలోకి వెళ్తే amy carmichael 1867లో ఐర్లాండ్లో పుట్టింది. ఆమె చాలా ఆనందంగా సంతోషంగా ఉండే అమ్మాయి. ధైర్యంతో తన కలలను సాకారం చేసుకోవాలి, కోరుకున్న లక్ష్యాలను చేరుకోవాలని ఆశతో ఉంది. చిన్నప్పటి నుంచే దేవుడు తనను పిలుస్తున్నాడని చాలా బలంగా నమ్మింది. సౌకర్యం కోసం కాదు, సుఖాల కోసమో, ధనధాన్యాలు సమృద్ధిని అనుగ్రహించడం కోసమో కాదు, సేవ కోసం అని నమ్మింది. 20 ఏళ్ల వయసులో ఆమె భారతదేశానికి వచ్చింది. చాలా వేడి ఉష్ణోగ్రతలు, భయానకమైన పరిస్థితులు, ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే ఆధ్యాత్మికంగా అంధకారంలో ఉన్న దేశానికి ఆమె వయసులో వచ్చేసింది. దక్షిణ భారతంలో ఇక్కడున్న పరిస్థితులను ఆమె చూసి హృదయంలో కలత చెందింది. మన దక్షిణ భారతదేశంలో కొంతమంది హైందవ దేవాలయాల్లో 5 లేదా 6 సంవత్సరాలు ఉన్న చిన్నారుల్ని దేవుడికి అంకితం చేస్తున్నారు. వారిని దేవదాసీలుగా పిలిచేవారు. కానీ వారు వాస్తవానికి ఒత్తిడికి, పీడనకు గురై బానిసత్వానికి అమ్మబడేవారు. చాలామంది దీన్ని పట్టించుకోలేదు. చాలామందికి ఇది అవసరం లేదు. చాలామంది ఇది మనకెందుకు అనుకున్నారు. కానీ ఏమీ పట్టించుకున్నారు. ఒకరోజు ప్రీనా అనే అమ్మాయి ఒక హైందవ దేవాలయం నుంచి పారిపోయి ఏమీ వద్దకు వచ్చింది. ఆమె కళ్ళలో కన్నీళ్లు. ఆమె వేడుకుంటుంది, బోరున విలపిస్తూ అడుగుతుంది, వాళ్ళు నన్ను తిరిగి తీసుకెళ్లకుండా చూడండి అమ్మా, దయచేసి వాళ్ళకి నన్ను అప్పగించొద్దమ్మా అని చెప్పి ఎక్కెక్కి ఏడుస్తుంది. ఏమీ ఆమెను గట్టిగా కౌగిలించుకుంది. ఆ క్షణం నుండి amy carmichael ఇక వెనక్కి తిరిగి చూడలేదు. ఆమె అమ్మాయిలను ఒకరి తర్వాత మరొకరిని రక్షించడం మొదలుపెట్టింది. తను దేవాలయంలోకి వెళ్ళడానికి తన రంగు తనకు అడ్డంగా వస్తుందని తన చర్మాన్ని కాఫీతో రంగేసుకుని మరి దేవాలయంలోకి ప్రవేశించేది. చీకటి గొంతల్లో నుంచి, ఆ అంధకారం అలుముకున్న ఆ ప్రదేశాల్లో నుంచి చిన్నారులను రక్షించడానికి తన జీవితాన్నే పణంగా పెట్టింది. అధికారులు ఆమెను అడ్డుకున్నారు, పెద్దలు ఆమెను బెదిరించారు. చాలామంది ఆమె చేయాలనుకుంటున్న ఈ పనిని ఆపేయాలని, ఇంకొంతమంది ఆమెను చంపేయాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఏమీ ఆగలేదు. ఆమె దేవుడు చాలు అని అనుకున్నారు. ఆయన నమ్మదగిన వాడు, ఆయన పని అసంపూర్ణం కాదు, ఆయన పని ఆయన జరిగించుకుంటారు అని నమ్మింది. ఆమె డోనావూర్ అనే ప్రాంతంలో ఒక ఆశ్రయ గృహాన్ని కూడా నిర్మించింది. అది అనేకులకు నూతనమైన గృహంగా ఉండేది. దీన్ని ఒక పాపకి మాత్రమే కాదు, అలా కాలం గడిచే కొద్దీ 1000కి పైగా పిల్లలకి అంకితం చేసింది. అవును, 1000కి పైగా పిల్లల్ని ఆమె రక్షించింది. వారు దేవదాసీలుగా ఉండవలసిన వారు. వారి జీవితాలు, వారి కలలు, వారి కుటుంబాలు, వారి పరిస్థితులు అన్నింటినీ వదులుకొని దేవదాసీలుగా ఉండవలసిన 1000 మంది చిన్నపిల్లల్ని ఆమె రక్షించింది. ఆమె వారికి ఒక తల్లిగా, రక్షకురాలుగా, వారి ప్రార్థనలకు సహాయకురాలుగా నిలిచింది. ఒకసారి ఆమె ఇలా చెప్పింది, ప్రేమ అన్నిటికంటే ప్రాధాన్యమైనది. దేవుణ్ణి ప్రేమించేవారు ఆ ప్రేమను కలిగి ఉండాలి, ఆ ప్రేమను అనేకులకు చూపేవారిగా ఉండాలి అని. తర్వాత ఏం జరిగిందో తెలుసా?
ఆమె వృద్ధాప్యంలో ఒకసారి గాయపరచబడ్డారు. దాదాపు 20 సంవత్సరాలు పడకగదిలోనే ఉండిపోయారు. ఎందుకంటే ఆమె నడవలేని స్థితిలోనికి వచ్చింది. అయినా సరే ఆమె ఆగిపోలేదు. ఎన్నో పుస్తకాలు, ఉత్తరాలు రాశారు. ఇంకా కొంతమందికి అయితే ప్రార్థనలు ఆమె రాసి మరీ పంపించారు. అవి ప్రపంచాన్ని తాకాయి. పడక గదిలో నుంచే ఆమె విశ్వాసాన్ని అంత గట్టిగా ప్రపంచానికి వినిపించింది. ఆమె ఐర్లాండ్కు తిరిగి వెళ్ళలేదు. ఆమె తన జీవితాన్ని పూర్తిగా సంపూర్ణం చేసి దేవుడు ఆమెకు అప్పగించిన ఆ బాధ్యతను పరిపూర్ణంగా ఆమె నిర్వర్తించి ఆమె తమ జీవితాన్ని ముగించింది. విశ్వాసులంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఏమీ కార్మైకేల్కి ఎప్పుడూ ఒక పెద్ద స్టేజ్ లేదు, లైట్స్ లేవు, ఆమె స్టేడియంలో నింపలేదు, పెద్ద పెద్ద సంఘాలు కట్టలేదు. కానీ ఆమె శాశ్వతంగా చేసిన ఒకే ఒక పని ఏంటో తెలుసా? విస్మరించబడిన వారిని ప్రేమించడం, విడిచిపెట్టిన వారిని, వదిలేసిన వారిని ప్రేమించడం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనంలో, దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందులు పరామర్శించుటయు. ఆమె వాక్యాన్ని బోధించడం మాత్రమే కాదు, ఆమె వాక్యాన్ని అన్వయించుకుని ఆచరించి అనేకులకు చూపించింది. ఆమె చీకట్లను మోసం చేసేందుకు తన చర్మాన్ని కాఫీ రంగుతో నింపుకుంది. కానీ ఆమె ఆత్మ మాత్రం పరలోకపు జ్వాలలతో మండింది. amy carmichael పిల్లలను కేవలం రక్షించలేదు, వారికి భవిష్యత్తునిచ్చింది. మనం కూడా దేవుని కార్యాలు అనేకం చేసేవారుగా, అనేకుల కొరకు ఉపయోగపడేవారుగా మనం ఉండాలి. అప్పుడే క్రీస్తు చూపిన ప్రేమ, ఆయన చేసిన త్యాగం మనలో పరిపూర్ణమవుతాయి.